క్రేన్ నెంబర్ 3 దగ్గర పెట్టేయండి, ముందుకు పోతుంది వెహికల్. ఎందుకు నరసింహ ఆపు, దాని ఆపు, దాని ఆపు, లిఫ్ట్ చెప్పి క్రేన్ నెంబర్ 3 దగ్గర స్టాండ్ లేదు. 5 దగ్గర పంపి. క్రేన్ నెంబర్ 5 స్టాండ్ లేకపోతే, విగ్రహాలకు స్టాండ్ లేకపోతే క్రేన్ నెంబర్ 5 దగ్గర పంపండి. క్రేన్ నెంబర్ 5 దగ్గర ప్లేట్ ఉంది, ప్లేట్ దగ్గర పంపండి. ఎగ్జిట్ క్లియర్ చేయాలి. పుషింగ్ పార్టీ ఎగ్జిట్ క్లియర్ చేయండి. విగ్రహాలు అయిపోగానే ఖాళీ చేయండి. విగ్రహాలకు ప్లేట్ లేకపోతే క్రేన్ నెంబర్ 5 దగ్గర పంపండి. క్రేన్ నెంబర్ 5 ఎగ్జిట్ క్లియర్ చేయాలి. 5 6 లిఫ్టింగ్ చేయాలి. హెల్పర్ ఆగిపోయింది. 5 6 7. ఇంకొక హాఫ్ అన్ అవర్ కష్టపడితే వెళ్ళిపోవాలమ్మా. ఇంకా 25 విగ్రహాలు ఉన్నాయి అంతే లైన్లో. పోలీస్ మిత్రులు కొద్దిగా ఫాస్ట్ చేయించండి. క్రేన్ నెంబర్ 3 దగ్గర పంపి. ఎంట్రన్స్ లో ఉన్న వాళ్ళు సౌండ్ బంద్ చేయండి, సౌండ్ బంద్ చేయాలి. నరసింహ ఇక్కడ విగ్రహాలకు ప్లేట్ లేకపోతే, బేస్ లేకపోతే 5 దగ్గర పంపండి. ఇప్పుడు ఒక వెహికల్ వచ్చింది, 5 దగ్గర తీసుకోండి. అది
హాయ్ అండి, welcome to live. వీడియోని లైక్ చేసుకుని ఒకసారి. దుర్గమ్మ నిమజ్జనం జరుగుతుంది. నెక్లెస్ రోడ్ ప్రదేశంలో దుర్గామాతల లైవ్ అయితే ప్రజెంట్ దుర్గామాతల నిమజ్జనం అయితే పూర్తవుతుంది. ఒక గంట 2 గంటల్లో ఈ యొక్క నిమజ్జనం పూర్తయ్యేటటువంటి పొజిషన్ అయితే మనకు కనిపిస్తుంది. చూసుకోవాలి ఇంకా, అంటే నిన్న నుంచి ఈ నిమజ్జనాలు కొనసాగుతున్నా ఇప్పటివరకు అయితే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అక్కడ వరకు మీరు చూసుకోవచ్చు. అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ లైన్ కూడా మొత్తం దుర్గామాతలు ఉన్నాయి. ఇక ఇక్కడ చూసుకోవాలి విగ్రహాలు. ఉండండి, లైవ్లో ఉండండి, లైవ్లో అలాగే ఉండండి. ఇది దుర్గామాతలు ఎలాగైతే ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం జరిగిందో అలాగే ఈ దుర్గామాతలు కూడా విగ్రహాలు నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ Necklace Road area, Hyderabad Necklace Road area ప్రాంతంలో ఈ నిమజ్జనం అనేది కొనసాగుతుంది. ముగ్గురమ్మల మూలపుటమ్మ దుర్గామాత అయినటువంటి దుర్గమ్మ ఇప్పుడు ప్రజెంట్ నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నారు.
రీల్స్ తీస్తున్నా అన్న.
Live YouTube live,
అన్న, అది వీడియో రీల్స్ తీస్తా అన్న నువ్వు YouTube.
YouTube live.
Exit clear చేయాలి. ఎగ్జిట్ లో ఆగిపోయినాయి. లిఫ్టింగ్ చేయించండి. 5, 6, 7 క్రేన్స్ 3 దగ్గర చాలా ఆగిపోయినాయి.
Hi అండి, welcome welcome live. చూడాలి, దుర్గామాతల నిమజ్జనం కొనసాగుతుంది. మరి కొద్దిసేపట్లో ఈ నిమజ్జనం పూర్తయ్యేటటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తున్నాయి.
హెల్పర్స్ ఫాస్ట్ గా చేయాలి. క్రేన్ నెంబర్ 1 దగ్గర సౌండ్ వస్తున్నది, బంద్ చేపియండి.
చూడాలి, లైవ్లో ఉండండి, అలాగే లైవ్లో ఉండి చూస్తూ ఉండండి. దుర్గమ్మ చివరిగా గణేశుని దర్శనం ఎలాగైతే జరిగిందో మీకు దుర్గామాతల దర్శనం కూడా జరుగుతుంది. కాబట్టి కొంతసేపు లైవ్లో ఉండి చూడండి. మళ్ళీ ఈ విగ్రహాలను చూడాలి అంటే, దుర్గమ్మని చూడాలంటే మళ్ళీ ఒక సంవత్సరం పాటు ఆగాల్సిందే. సో వీడియోని లైక్ చేసుకోండి ఒకసారి. వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియోని. ఎలాగంటే మళ్ళీ అదృష్టం రాదు కదా. చూడండి నిమజ్జనం
విగ్రహాలు లిఫ్ట్ అయిన తర్వాత వెహికల్స్ ని ఎగ్జిట్ చేయించండి. Pushing parties, pushing parties, crane number 3 lift అయింది. ఆ వెహికల్ బయటికి పంపండి, వెహికల్ బయటికి పంపాలి. క్రేన్ నెంబర్ 3 దగ్గర లిఫ్ట్ అయింది.
చూడాలి, విగ్రహాలను చూడండి అన్నీ ఎలా ఉన్నాయో.
లిఫ్ట్ అయిన వెహికల్స్, ఎంటీ వెహికల్స్ ఇమీడియట్ గా ఎగ్జిట్ చేయించండి.
నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నటువంటి మన దుర్గామాతల్ని చూడ.
ఎగ్జిట్ చేయాలి, వాళ్ళకి దారి చూపించండి.
టార్గెట్ కూడా అదేనేమో, నువ్వు పెట్టిన 30 లక్షలతో దాని టార్గెట్ రౌండ్ ఫిగర్ అయితే ఎంగేస్తాడేమో.
ఎగ్జిట్ లోకి వెళ్ళిపోవాలి. క్రేన్ నెంబర్ 3 ఎగ్జిట్ వస్తున్నది వెహికల్.
చెప్పలేము. చేతులు లేవు, అన్ని వాడికి తెగినాడు. ఎక్కడెక్కడో అసెట్స్ చేసేసుకున్నాడు.
ఇంకా 1 కిలోమీటర్ మేర దుర్గామాతలు అయితే నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాయి. చూడాలి. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారు? చివరిగా చివరి చూపులు దుర్గామాతవి మనకు ఇప్పుడు చూసుకుంటున్నాము. ఒక పెద్ద దుర్గామాతని ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారు. లైవ్లో ఉండండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. ఎలాగంటే చివరిగా ఈ చూపులు మనం చూసుకోవాలి, తర్వాత మనం చూడాలనుకున్నా కూడా కనిపించదు కాబట్టి చూడాలి. దుర్గామాత నిమజ్జనం పూజానంతరం ఈ దుర్గామాతని నిమజ్జనం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు.
క్రేన్ నెంబర్ 5 ముందర ఎగ్జిట్ కావాలి. టస్కర్ నరసింహని ముందర ఉన్న టస్కర్ పంపించండి. పుషింగ్ పార్టీస్ టస్కర్ ఎగ్జిట్ వేలో ఉన్నది, దాన్ని ముందుకు తీసుకోవాలి. ఎగ్జిట్ వేలో ఒక వెహికల్ స్ట్రక్ అయి ఉన్నది, ముందుకు తీసుకోండి. పుషింగ్ పార్టీ 6 7 దగ్గర ఉన్న పుషింగ్ పార్టీస్, 6 7 దగ్గర ఉన్న pushing parties vehicle exit వేలో ఒక వెహికల్ టస్కర్ ఉంది. డ్రెస్సులు వేసుకున్న వాళ్ళు టస్కర్ ముందుకు పోవాలి.
చూడాలి, మన గణనాథులు గణేషుల విగ్రహాలు ఎలా అయితే నిమజ్జనం జరుగుతున్నాయో అలాగే దుర్గమ్మ విగ్రహాలు కూడా నిమజ్జనం జరుగుతున్నాయి.
ఎగ్జిట్ వేరే రెండు వెహికల్స్ వస్తున్నాయి, డస్టర్స్ బయటకు పంపండి. ఎగ్జిట్ కావడానికి రెండు వెహికల్స్ వస్తున్నాయి, అవి బయటకు పంపండి. రెండు డస్టర్లు వస్తున్నాయి,
చూడాలి, నెక్లెస్ రోడ్ సమీపంలో ఈ దుర్గామాతల విగ్రహాలు అయితే నిమజ్జనం జరుగుతుంది.
తీసుకోండి, బయటకు పంపండి.
నిన్న నుంచి అంటే రోజు పూర్తయినా కూడా ఈ దుర్గామాతల నిమజ్జనం అయితే ఇంకా పూర్తి కాలేదు. అంటే అంత సంఖ్యలో దుర్గామాతలు అయితే పెట్టడం జరిగింది.
ట్రైన్ నెంబర్ 3 ఖాళీ ఉంది, రాకేష్ ముందు తీసుకో, ముందు తీసుకో రాకేష్.
సింహవాసి
ట్రైన్ నెంబర్ 3 ఖాళీ ఉంది, తీసుకోండి, ముందు తీసుకో, ఇంకా ఇంకా తీసుకో. ట్రైన్ నెంబర్ 3 2 ఖాళీ ఉంది, తీసుకోండి.
సీదా.
YouTube channel live.
మళ్ళీ ఇవెందుకు తీస్తున్నావు?
యూట్యూబ్ మొత్తం తీస్తున్నా, అంటే మొన్న రోజు రావాలి, అదే రాలేదు కానీ ఇస్తున్నా. యూట్యూబ్ ఛానల్ లైవ్ ఉంది. ఏం కాదు, మీరు సార్ చేసిన తప్పేం కాదు, మంచి పని చేసి దానికి తప్పు అంటే ఏం లేదు.
ఆ జనరేటర్ ఆపేయాలి, జనరేటర్ ఆపేయాలి. అది తీసుకురా, ముగ్గురు తీసుకురా. ట్రైన్ సిస్టమ్ పులప్ పులప్ చూడమ్మా, తొందరగా అయిపోయినాయి, దగ్గర పడి. పుషింగ్ పార్టీ క్లియర్ చేయాలి, ఎగ్జిట్ పాయింట్ క్లియర్ చేయాలి. రావాలి, అందరు రావాలి. ఆ రెస్టారెంట్ వాళ్ళు అందరు రండి, తొందర తొందర అయిపోతే రండి, అందరు రండి. ఆ రైట్ సైడ్లో కూర్చున్న వాళ్ళందరూ రండి, పెళ్లి కింద ఉన్నారు. బాబు రైట్ సైడ్ కూర్చున్న వాళ్ళు పెళ్లి కింద ఎస్పీ వన్ రమ్మనండి. రండి ఒకసారి ఇక్కడ.
ఎగ్జిట్ క్లియర్ చేయాలి. 6 అవర్ క్లియర్ చేయాలి. పుషింగ్ పార్టీ, పుషింగ్ పార్టీ వాళ్ళని పంపించండి. గ్రౌండ్ లో ఉన్న వెహికల్ చాలా సేపటి నుంచి ఉన్నది. అది ఎందుకున్నది? రెడ్ కలర్ టస్కర్ కొంచెం పంపండి అమ్మా, కొంచెం పంపండి.
జై.
వెహికల్ 3 దగ్గర, ట్రైన్ 3 దగ్గర ఎగ్జిట్ కావడానికి వెహికల్ రెడీగా ఉంది, దాన్ని ఎగ్జిట్ చేయించండి.
పోనీ నువ్వు పోనీ.
సీరియల్ పెట్టేయాలి, లిఖిత్ సీరియల్ పెట్టేయండి అమ్మా. ఎవరు ఇలా బాబు పెట్రోల్ కాదు, ఇది పట్టుకోపోదు, న్యూస్ ఏం చేస్తున్నాడు. ఎగ్జిట్ వేలకు టస్కర్ వచ్చింది, దాన్ని ఎగ్జిట్ చేయించండి. వైట్ కలర్ మొత్తం ఈపీటీకి చేయండి. ఎగ్జిట్ వేలేకి రెండు టస్కర్లు వచ్చినాయి, బయటికి పంపండి, ఎగ్జిట్ చేయించండి. ట్రైన్ నెంబర్ 5, 6, 7 ముందర ఉన్న స్టాఫ్ పుషింగ్ పార్టీ రెండు వెహికల్స్ వస్తున్నాయమ్మా, కొద్దిగా బయటికి పంపండి.
ఎగ్జిట్ వెహికల్ ఎగ్జిట్ కావడానికి రెండు వెహికల్స్ వస్తున్నాయి, బయటికి పంపండి. క్రేన్ నెంబర్ 2 ఖాళీగా ఉంది. Entry point staff. Crane number 2 దగ్గర తీసుకోండి, 3 దగ్గర తీసుకోండి. ఓన్లీ 2 3 1 2 3 కానే పెట్టండి. 5 6 7 ఫుల్ ఉన్నాయి. 2 1 2 3 కానే నిమజ్జనం చేయించండి.
चैनल है क्या? हाँ, क्या है नाम?
DRV TV.
బాబు లిక్విడ్ ఎక్కడ తీసుకుంటావు? అయిపోయిందా? చలో ఎగ్జిట్ ఎగ్జిట్ చేయించు. వెహికల్ వస్తుంది ఒకటి, ఎగ్జిట్ చేయించండి అమ్మా. టస్కర్ వచ్చింది చూడు, ఎగ్జిట్ వేలకు. 2 3 ఖాళీ ఉంది, తీసుకోవాలా. Likhit, Rakesh, Narasimha. Crane number 2 3 ఖాళీగా ఉన్నాయి. క్రేన్ నెంబర్ 2 3 ఖాళీగా ఉన్నాయి చూడండి, ప్లేస్ ఉంది. 5 6 7 లో విగ్రహాలు లిఫ్ట్ అయితే ఇమీడియట్ గా ఎగ్జిట్ చేయించండి అమ్మా. మన కొత్తగా ఆ పొట్టాడు బాధపడుతున్నాడు.
ట్రైన్ నెంబర్ 6, 7 దగ్గర ఆగిపోయినాయి. అది ఎగ్జిట్ కావడానికి ఒక వెహికల్ రెడీ ఉంది. 6 ముందర అది పంపండి అమ్మా. 6 ముందర ఒకటి పంపండి.